అంతేనా ఫ్లవర్?
హాయ్ అండి, వినాయక చవితికి ఇలా డెకరేషన్ చేయడం ఇదే ఫస్ట్ టైం. వినాయకుడికి బ్యాక్ సైడ్ డెకరేషన్ చేసాము.
నమస్తే చెప్పు. ఇటు. తేజ దండం పెట్టాలి. లే చాలే.
దా మళ్ళీ పెడదాం దా, వచ్చేయి వచ్చేయి వచ్చేయి. మళ్ళీ పెడదాం స్వామికి. దా వచ్చేయి, నువ్వు వచ్చేసి. అది కదపకూడదు.
ఎప్పుడు చిన్న వినాయకుడినే పెడతాము. ఈసారి తేజ పాప కోసం కొంచెం బిగ్ సైజ్ వినాయకుడిని తీసుకున్నాము. మేము ముగ్గురం కలిసి చేస్తేనే చాలా టైం పట్టింది. నేను, మా హస్బెండ్, అత్తయ్య ముగ్గురం కలిసి చేసాము. పాలవేలు కట్టాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. అంటే పాలవేలు కట్టడానికి మనకు చాలా టైం తీసుకుంటుంది.
పట్టుకొని కట్టాలి, అలా కాదు. ఇది పట్టుకో.
ఇదా నీకు కోపం వస్తుందా?
కోపం రావట్లా. నీకు అది కోపం కాదు,
కోపం వద్దే, ముద్దేస్తుంది.
పట్టుకో.
ఏ అన్నీ పైకొద్దు, ఒకటి కిందకి ఒకటి పైకి.
అన్నీ పైకే ఉండాలి. అంటే కొద్దిగా అటు ఇటు వస్తుంది, అదేం కాదు. దారాలు ఎవరు
నువ్వే. ఇప్పుడు టైం ఎంత?
లేదు లేదు, ఇంకా ఈ నాలుగు ఇచ్చేసి.
ఈ నాలుగు ఇచ్చేస్తా, ఇక్కడ కరెక్ట్ 1 అవుతుంది కదా టైము. చాలా. అరే నువ్వు చూడకుండా చేస్తాను.
మీ అమ్మ దొడకల.
తేజ, నమస్తే చెప్పు మట్టి గణపయ్యకి.
అదిగో గణపతి నమస్తే చెప్పు.
దండం పెట్టు.
చదువు బాగా రావాలని.
ఏం చేయాలి?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
బాగుందా? కాలోకి తీస్తా.
కంపర పనసకాయ.
కంపర పనసకాయ.
రా జ్యోతి, తిందాం నువ్వు కూడా ఇంకా.
ఒక గ్లాసు రవ్వకి 1.5 నీళ్ళు.
ఒక కప్పు బెల్లం యాడ్ చేయాలి.
బాగుంటే అటు సూదుంటాయి నానా.
తేజశ్రీ, తప్పు దా.
ఫోనేంటి? రే పెద్దమ్మని ఇక్కడికి రమ్మన్నా భోజనానికి. ఫోనేంటి? బియ్యం రవ్వ, బియ్యము మిక్సీలో వేస్తే సన్నగా రవ్వలాగా ఆడించాలి, లేకపోతే ప్యాకెట్ దొరుకుతుంది మనకి. ఇప్పుడు నేనైతే ప్యాకెటే వేసాను. ఒక గ్లాస్ రవ్వకి 1.5 నీళ్లు పోయాలి. ఫస్ట్ నీళ్లు బాగా మరిగించాక బెల్లం వేసేయాలి. ఒక కప్పు బెల్లం వేయాలి. బెల్లం వేసి బెల్లం కరిగాక ఈ రవ్వ కూడా స్లోగా వేసేసి ఉప్మా లాగా తిప్పేయడమే ఇలా. ఇది కొంచెం గట్టి పడాక ఆపేయాలి. చూడండి, ఈ విధంగా గట్టి పడ్డాక ఆపేయాలి. తర్వాత చల్లారిపోయాక అప్పుడు కుడుములు చేద్దాం. ఏంటి అవి కుడుములా?
నాటకాలు వాళ్ళు.
చల్లారిన రవ్వని ఇలా జస్ట్ ఇలా మెత్తగా అనేసి లడ్డూ లాగా చేసేసి పెట్టేయడమే, ఇడ్లీ పాత్రలో పెట్టేసేయడమే. అంతే, కుడుములు రెడీ. ఒక 20 నిమిషాలు ఉడికిచ్చేసి ఆపేయడమే స్టవ్. కుడుములు రెడీ. బియ్యం ఇక్కడే ఉన్నాయి.
ఇది ఒకటి నాకు కొంచెం టైం పట్టేలా ఉంది. ఇది ఇలా.
సరే. పోతున్నాడు, బుల్లి బుల్లిగా ఉన్నేసుకొని.
అన్నం చూసావా?
తేజ, నమస్తే, దండం పెట్టుకో నాన్న.
సరే పద వెళ్దాం.
దేవుడు దండం పెట్టుకో.
అన్నం చూడలేదు జ్యోతి.
చాలు చాలు. Very good, very good. గుంజీలు తీయి. కూర్చోనిలే. ఆమ్ తింటావా?
వంట అన్నం ఆఫ్ చేసా. అక్కారా.
ఉమ్. ఉమ్. యాకమ్మ.
దండం పెట్టుకోవాలి దేవుడికి. గంధం. ఏంటమ్మా, జలుబు చేసింది. సోమ్ బాగున్నాడా? అక్కడ నుంచో, డాడీ ఫోటో తీస్తాడు.
గణేష్ పార్వతమ్మ కట్టాలి.
మా ఇద్దరిని కూడా తీ.
ఇదిగో జ్యోతి.
ఇట్రా.
సూదులు
చూడు అన్నీ.
కూర్చో.
నన్ను తీవే ఉన్నానా చిన్ను కదిలీకూడదాయి.
ఆగు, ఆగు, ఆగు.
ఏంటి? డాడీ తిడతాడు పద, డాడీ ఫోటో తీస్తున్నాడు చూడుకో.
దా తేజ, ఫోటో తీ.
అటు వెళ్ళు, నాన్న దగ్గరికి వెళ్ళి కొట్టేస్తాను నేను ఇప్పుడు.
ఇందులో ఇంకా పూలు ఉన్నాయి కదా జ్యోతి?
అరవకూడదు. ఉన్నానా? ఓం చిన్నమ్మ నువ్వే పూలే కొన్ని వెరీ గుడ్. చేయబట్టు దండం పెట్టుకో ఇంకా తేజస్వి. నమస్తే చెప్పు స్వామి. తిందులే, నమస్తే చెప్పు. బాగా చదివి రావాలి, మంచిగా వచ్చాను, సరేనా?
ఇటు.
పొయ్యి మీద పెట్టేసాను.
కుడుము గుర్తే.
ఆహా, ఇక్కడ ఇది పెట్టు.
ఉందా? ఓకే.
విఘ్నేశ్వరుడు వినాయకుడే. వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ. పట్టుకో. ఏయ్. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందగ్రజాయ నమః. స్కందాగ్రజాయ నమః. ఓం.
జాగ్రత్త.
సరే, పెట్టానంట.
పెట్టిన వద్దుకో.
నెక్స్ట్ డే వినాయకుడిని నిమజ్జనం చేసేసాము.
గొడుగు.
గొడుగు పర్లేదు, గొడుగు కూడా ఇచ్చే దా తీ, నువ్వు తీ. అవి కూడా వేసేయి, ఆ పూలు కూడా ధర్మాకోల్ తీసి అవి వేసేయి త్వరగా. కానీ కరెక్ట్ తీ. జాగ్రత్త పునః.
మాకు ఇక్కడ నిమజ్జనం రోజు కూడా ఫుల్ రెయిన్, వాన పడుతుంది. ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.